ఏంటి నాగేశ్వరరావు, ఎప్పుడు చూసినా మీరు ఇక్కడే కనపడుతున్నారేంటి?
మూగజీవులకి మేత వేస్తున్నామండి.
హాయ్, ఏం మేతండి?
మరమరాలు, క్యారెట్ ఇవన్నీ వేస్తున్నామండి.
ఆ, ఆ, ఆ.
చాలా గొప్పగా ఆనందం అనిపిస్తుందండి. మూగజీవులకి మేత వేయడంలో చాలా ఆనందం అనిపిస్తుందండి.
ఓకే, ఇద్దరు అలాగే అండి, ఇద్దరు పడుతున్నారా? వేయండి. చెప్పండి, ఏంటండి చెరువు చరిత్ర ఏంటి?
చెరువు చరిత్ర ఉందండి. ఛానల్ కిందట ఒక 25 సంవత్సరాలు బట్టి దీనికి ఏమీ పనులు కరెక్ట్గా చేయించడం లేదండి.
ఉమ్, ఉమ్,
మా చిన్నతనంలోనే అట్ల తద్దికి ఇక్కడ అట్ల తద్దికి ఆడవాళ్ళు అట్ల తద్ది నోము నోసుకుని జాజాలు గడేసి నీళ్ళలో గేరమ్మా పాల్లో గేరమ్మా అని ఇక్కడ సంకల్పం చెప్పేవారండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ సంకల్పం చెప్పిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్ళి చుక్కను చూసి మంచి భర్త రావాలని కోరుకుని అప్పుడు ఇచ్చేసేవారండి. అట్టు తినేవారండి.
ఉమ్,
ఈ లోపల కూడా వచ్చిన కుర్రాళ్ళు ఉప్పు పొట్లాలు ఇవన్నీ తిప్పితే చాలా గొప్పగా ఉండేదండి.
ఉమ్,
తర్వాత కూడా అండి ఈ ఈ ఈ చెరువు చరిత్ర 250 రాష్ట్రాల్లో 5 పీఠాలు పంచమాధవ పీఠాలు ఉండేయండి.
ఉమ్.
ఆ పంచమాధవ పీఠాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఈ కాకినాడ జిల్లా ఈ పిఠాపురాన్న ఈ కుంతి మాధవ వెలిసాడండి. కానీ ఆ రోజుల్లో చాలా గొప్పలైన ప్రళయం అండి ఇది. పిఠాపురం రైతులు అందరూ మహారాజా గారి దగ్గరికి వెళ్ళి వర్షం గురించి, మా ప్రభు మేము పంటలు పెట్టాం, వర్షం కురతలేదు అని చెప్తే పిఠాపురం మహారాజా గారు అంబారు కట్టి ఎల్లయేని మీద వచ్చి మాధవుడు గుడి దగ్గరికి వచ్చేవారట. వచ్చేటప్పుడు ఆ మాధవ మా ప్రజలు చేలు పండించుకుంటున్నారు, కానీ వర్షం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు మేము ప్రభువులను మా దగ్గరకు వచ్చారు, మీరు మా దేవుళ్ళను మీ దగ్గరకు వచ్చాం, మా పరిస్థితి ఏంటి అని చెప్పబోతుకి అంబారు తిరిగి ఎల్లబోతుకి పొలోమని వర్షం కురిసేసి ఎక్కడికెక్కడ నిలువెత్తు పాట పారిదట ఆ రోజుల్లోని.
ఇప్పుడు వీటికి రోజు మీరు ఆహారం తెస్తున్నారండి?
ఆ రోజు కూడా కుదిరినప్పుడల్లా వీటికి ఆహారం పెట్టడం అంటే నాకు చాలా అభిమానం అండి. దాని మీద ఈ రకంగా జరుగుతుందండి. తర్వాత ఇంకోటి కూడానండి, ఎలాగంటే అండి,
క్యారెట్, మరమరాలు,
ఇవి ఏమేమి తింటుంటాయండి?
క్యారెట్, మరమరాలు
క్యారెట్, మరమరాలు
ఉమ్,
ఇంకా చిన్న చిన్నవి పెడుతుంటామండి.
ఆ రోజు తీసుకొచ్చి సాయంత్రం వేస్తుంటాం.
కుదిరినప్పుడల్లా వస్తుంటామండి.
ఉమ్.
ఆ తర్వాత ఇది కూడా అండి, రైతులు అలా వచ్చి ఇది అవ్వబోతు వర్షం పడింది కదండి, వెళ్ళేవారు.
ఆయ్.
వెళ్ళబోతుకి అప్పుడు రాజావారు మీరు ఏ కష్టం వచ్చినా మన మాధవుడు ఉన్నాడు పక్కాగా మనకి ఏ రైతుని కూడా కడుపు మంటగా చూడడం, ఆయన కడుపు సంతోషంగా నిలిపి దేవుడు ఇక్కడ మన పిఠాపురాన్ని విరిచాడు. ఆయన ఎప్పుడు కూడా మనం చూసుకుంటాం అని ఆయన చెప్పేవారంటండి అప్పట్లో. ఈ లోపల ఏమైందండి, అలాగా కొన్నాళ్ళు జరగబోతుకి ఏటని ఎంత ఏంటంటే ప్రతి వ్యవహారంలో కూడా ఈ పిఠాపురం మహారాజు గారు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ చుట్టుపక్కల ఏరియాల్లో కొల్లా మగటంలైన మహారాజు అయినా దేంట్లోనూ కూడా ఏ వాతప్పుకుంటారో అప్పట్లో ఎన్నో పనులు చేశారు పిఠాపురానికి. ఈ పిఠాపురాన్ని చేయడం వల్ల ఈ ప్రసిద్ధి ఏర్పడ్డది అని అనేవారు అంటాను. ఆ రకంగా అలా జరిగేవాడు. ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామంలో కూడా పిఠాపురం మహారాజు గారు చూడడానికి తెగలు తెగలకు వచ్చేవారంట. ఎప్పుడు పిఠాపురం మహారాజు గారి ఇంట్లో 500-600 మందికి భోజనాలు పెట్టి ఆయన కడుపు చల్లదనం చేసి పంపించేవారంట ఆ రోజుల్లో పిఠాపురం మహారాజు గారు మహాప్రభువు అండి ఆ రోజుల్లో వాళ్ళు.
పిఠాపురం మహారాజు గారు కోట కోసం ఎత్తారు కదా, ఆయన కోసం మీకు ఏం తెలుసండి?
కోట గురించి ఎత్తబాడు తెలటానికి కూడా మా చిన్నతనంలో మా తాతయ్యలు మా నాన్నగారు వాళ్ళు కోట కూడా ఓ 14 ఏళ్ళు ఆయన వాళ్ళ కోట ఇలా సిట్టింగ్ చేసేవారండి ఆ రోజుల్లోనూ. మా అన్నయ్యలు నలుగురు పెద్దోళ్ళు, నేను చిన్న కుర్రోడిని అప్పట్లో వెళ్ళి వాళ్ళం. మా తాతయ్యలు వాళ్ళు చెప్పుకునేవారు ఆయన గొప్పతనం, రావు బహదూర్ గురించి, గంగాధర రామారావు గారి గురించి. నిత్యం ఇక్కడ వంటలు చేసి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఈ కోట ఉండేది. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది వచ్చినా భోజనాలు అన్నీ చేసి ఆ రాజుగారు దర్శనం చేసుకుని వెళ్ళేవారు అని ఇచ్చేసేవారండి. అలా వీళ్ళు చెప్పేవారండి మాతోని. ఇవన్నీ కూడా యథార్థంగా మా చిన్నప్పుడు వీళ్ళు చెప్పినవన్నీ కూడా మీకు నేను చెప్పవలసి వస్తుందండి. ఇప్పుడు అలాగే అందులో కూడా కోటలో కూడా ఎన్నో రకాల పలవృక్షాలు ఉండేయండి. జాములు ఉండి, పలత్రపళ్ళు ఉండి, కొమ్మరసకాయలు ఉండి, మంగిస్తానకాయలు ఉండి, సపోటాలు ఉండి, ఈత చెట్లు ఉండి, సంపింగి చెట్లు ఉండి, రకరకాల పెద్ద పెద్ద రావి చెట్లు ఉండి అండి. అందులోనే కన్ను చూడనంత రావి చెట్లు ఉండి, సందడిలో రావి చెట్లు. అక్కడికి వెళ్ళామంటే ఎంత నీరసంగా ఉన్నవాడైనా సరే మంచి ఫుల్ ఎనర్జీగా అయిపోయేవాడు. అంటే ఎందుకంటే అందులో ఉండే ఆక్సిజన్ అంత గట్టిది. ఎన్నాళ్ళు 200 సంవత్సరాల నాటి చెట్లు అన్నమాట ఉన్నాయి. అలాగే ఏనుగుల చెరువు అని ఉండేదండి, పెద్ద చెరువు. ఆ చెరువు కింద పైనుంచి చూస్తేనే అయోమయం అయిపోయేది. ఎందుకంటే మేము బాగా చిన్న కుర్రోళ్ళం, అలా చూడటానికి వెళ్ళేవాళ్ళం. అలాంటి అద్భుతమైన కోట చూడాలంటే మళ్ళీ మనం చూడలేమండి. అది ఆ రోజుల్లో మహానుభావులు వాళ్ళు అంత రకంగా చేశారు. ఉండగా ఉండగా ఆ కోట ఈ రకంగా తయారైందండి. కాకపోతే ఆ కోటలో కూడా మహారాజా గారు వెలిసి, మహారాజా గారు విలవేలుపు సత్యం తల్లి ఉందండి. 14వ శతాబ్దంలో సత్యం తల్లి. ఆ సత్యం తల్లి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని ఏది మొక్కుకున్నా వాళ్ళ కోరికలు ఇట్టంటే తీరతాయి. ఎందుకంటే దానికి నిదర్శనం నేనే. నాకు ఎన్నో యాతన బాధల్లో ఉన్న టైంలో ఆ అమ్మవారికి వెళ్ళి దండం పెట్టుకుని ఏ పని పరమై వెళ్ళినా ఆ పని మనకంటా ముందే ఆ పని అక్కడ అయిపోయి కూర్చుండేది. అలాంటి తల్లిని మనం దర్శించుకోవడం చాలా గొప్పతనం అని నా ఆత్మవిశ్వాసం.
రాజుగారి కోటలో ఉందండి తల్లి,
ఆ రాజాగారి కోటలో మనకి నారాయణ స్కూల్ ఎదుర్కొంటూ ఉంది ఇప్పుడు ఆ స్కూలు, ఆ అమ్మవారు పీఠం అందరూ వెళ్తారు.
ఎదుర్కొంటాం, అందరూ వెళ్తుంటారు.
అందులోకి నారాయణ స్కూల్లో పరీక్షలు రాసేవాడు కూడా ప్రత్యేకంగా అందులో కుర్రోళ్ళు అందరూ కూడా అమ్మవారికి 3 సార్లు ప్రదక్షిణాలు చేసి బయటికి వెళ్తారు.
ఇప్పుడు మీరు తాంబేలకి ఆకలి తీర్చారు కదా, ఆ తాంబేలు ఒకసారి చూపించారా?
తాంబేలు ఇగోండి ఎలా ఉన్నా చూడండి, ఎంత ఆకలితో. ఈ ఆకలికి చూసి నాకు మనసు ఇదే చెదిరించిపోయి ఇప్పుడు మరమరాలు క్యారెట్ ఇవి పట్టుకొచ్చి మేము వేసామండి.
అలా రోజు వస్తుంటారు మీరు, మీకు కుదిరినప్పుడల్లా, వీలు కుదిరినప్పుడల్లా.
కుదిరినప్పుడల్లా ఏదో మా వంతు పని, ఈ పుణ్యం మాకు మూగజీవులు అంటే మాకు ఇది. అలాగే ఈ చెరువు కూడా మన మన ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ గారు 20 ఏళ్ళు బట్టి ఆగిపోయింది. మా కళ్యాణ్ బాబు గారు ఈ చెరువు మీద దృష్టి పడ్డదంటే ఈ చెరువు అంతా కూడా బంగారంగా మారిపోతుంది. ఎందుకంటే అండి పూర్వవైభవం వచ్చేస్తుంది అక్కడ. పూర్వవైభవం అంటే జాజాలు అట్టలు తప్పినాడు ఇక్కడ జాజాలని, నీళ్ళలో గేరమ్మ పాలలో గేరమ్మ అని ఎన్నో ఆటలాడి ఇక్కడ ఉప్పట్లాలు తిప్పి ఇంటికి వెళ్ళి మళ్ళీ నమ్మో ఆయన నచ్చిన మంచి వరుణ్ణి కోరుకుని ఆ గౌరీదేవికి ఆ వరుడిని మొక్కుకుని అప్పుడు అట్టు తినేవారు వాళ్ళు. ఆ రోజుల్లోని మహాప్రసిద్ధి అండి. అందులోకి ఈ గుళ్ళో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరికైనా సరే కుంతిమాధవుడు గుళ్ళో పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇదిగోండి ఆర్చి గేటు గుమ్మం, ఈ లోపల అమ్మ గుడి ఉంటుంది.
ఇదేనండి.